గుడ్ ఈవినింగ్ అండి. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు జాగ్రత్తగా చూడండి. ఈ ఐదు లక్షణాలు మీలో ఉన్నాయా లేవా చెక్ చేసుకోండి. వెరీ వెరీ డేంజరస్ లక్షణాలు ఇవి కాక ఇంకా మీలో కొనసాగుతుంటే ఇమ్మీడియట్లీ మార్చుకునే ప్రయత్నం చేయండి. గ్రూప్ టూ నోటిఫికేషన్కి ఒక ఆరు నెలల సమయం ఉంది, గ్రూప్ త్రీకి ఉంది. సో గ్రూప్ వన్కి కూడా ప్రాబబిలిటీ ఒకవేళ పెన్ ఇప్పటికైతే పెంచమని అంటారు, కాలం భవిష్యత్తు ఎట్లుంటుందో చెప్పలేం ఎగ్జామినేషన్ డేట్స్ విషయంలో. సో అంతకంటే ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్, మొదటిసారిగా Balaji chirraboina ఛానల్ చూస్తున్న వాళ్ళైతే డెఫినెట్లీ సబ్స్క్రైబ్ చేయండి. విషయంలోకి వస్తే, నువ్వు ఈ ఐదు లక్షణాలు నీలో ఉంటే మార్చుకోవాల్సి వస్తుంది. ఆ ఐదు లక్షణాల్లో ఫస్ట్ అన్నీ చెప్పేస్తా, తర్వాత ఒక్కొక్క దాని గురించి అనాలిసిస్ చేస్తా. నెంబర్ వన్, సిలబస్ పట్టుకొని పుస్తకం చదువుతున్నావా లేదా పుస్తకం పట్టుకొని సిలబస్ చూస్తున్నావా? Number one. Number two, previous అంశాలని బైహార్ట్ చేస్తున్నావా లేకపోతే ప్రీవియస్ అంశాలని లైట్గా తిరిగి వచ్చిన బిట్టు మళ్ళీ వస్తుందా తిక్కలోలు కాకపోతే అని ఆలోచిస్తున్నావా? నెంబర్ త్రీ, పేపర్ చదివితే నువ్వు చదివిన చదువు అసలు నీకేం లేదు ఆ పేపర్లో అని అనిపిస్తుందా? నెంబర్ ఫోర్, నీ మెంటర్ ఎవరు, నువ్వు ఎవరితో కలిసి ఉంటున్నావు, నీకంటే బాగా హార్డ్ వర్క్ చేసి నాలెడ్జ్ ఉన్నటువంటి వ్యక్తితో, సరైనటువంటి దిశలో పయనం చేసేటటువంటి వ్యక్తితో కలిసి ఉంటున్నావా? నీ పైత్యం, నీకున్నటువంటి ఆ మేధస్సుని ఏదో ఆయన దగ్గర ప్రదర్శించాలి కాబట్టి నీకంటే మేధావితో ఉండకుండా ఆయనతో ఉండి ఫోజులు, తెలంగాణ భాషలో అయితే ఏతులు అంటారు, సో అది కొట్టడానికి కలిసి ఉంటున్నావా? ఇదొకటి. మీరందరూ కూడా కామెంట్ చేయాలి ఖచ్చితంగా. ఇక మరొకటి వెరీ వెరీ డేంజరస్ లక్షణం, దీని గురించి చివరిలో చెప్తా. ఇది గాక ఉంటే మాత్రం ఇప్పటికైనా బయటికి రండి, ఎందుకంటే ఇది సాకులు వెతికే లక్షణం. ఎప్పుడు నీలో ఉన్నటువంటి నీ శక్తిని వెలికి తీయనటువంటి లక్షణం. సో అది మాత్రం ఉంటే మాత్రం మీరు ఖచ్చితంగా డేంజరస్. ఐదవది చర్చ పెడదాం. అంతకంటే ముందుగా నెంబర్ వన్, సిలబస్ చదవండి, సిలబస్ చదవండి, సిలబస్ పట్టు జాబ్ కొట్టని అందరు చెప్తారు క్యాజువల్గా. కానీ నువ్వు దాన్ని నెగ్లెక్ట్ చేస్తున్నావు అంటే ఇంకా కూడా ఇప్పుడు నీ లో బాగా చదువుతున్నావు, అది తీసుకుంటున్నావు, ఇది తీసుకుంటున్నావు, కానీ సిలబస్ మాత్రం తెలియదు నీకు.
ఉదాహరణగా చెప్తా, నాకు సిలబస్ తెలుసు అని అనుకుంటున్నావు నువ్వు వీడియో చూస్తూ. ఇప్పుడు నేను చెప్తా ఒక ఉదాహరణ. ఈ ప్రశ్నకు నువ్వు నీ దగ్గర సమాధానం లేకపోతే నువ్వు డేంజరస్ అని కింద కామెంట్ చేయి. ఎస్ సార్, జెన్యున్గా ఒరిజినల్గా ఒప్పుకో, అవును సార్ నేను డేంజరస్ పొజిషన్లో ఉన్నా, ఇంకా కూడా గిన్ని యూట్యూబ్ ఛానల్స్ వచ్చి, గిన్ని యాప్లు వచ్చి, గిన్ని ఆఫ్లైన్ కోచింగ్లు వచ్చి, ఆన్లైన్ కోచింగ్లు వచ్చి నేను ఇంకా కూడా డేంజరస్గానే పోతున్నాని నువ్వు పోతున్నావా లేకపోతే సరైన మార్గంలో పోతున్నావా కింద కామెంట్ చేయి. అవుట్ ఆఫ్ the danger అయితే out of the danger, danger అయితే డేంజర్ అని కామెంట్ చేయి. ఏంటి అని అంటే పేపర్ టూ గ్రూప్ త్రీలో, గ్రూప్ టూలో పేపర్ టూ, రెండిట్లలో కూడా పేపర్ టూనే, గ్రూప్ టూ గ్రూప్ త్రీ. ఈ చర్చ ఇప్పుడు ఎందుకు చెప్తున్నా, ఇంత నీట్గా ఈ వీడియో నీకు ఎందుకు చేస్తున్నా అంటే, రేపు గ్రూప్ ఫోర్ని తీసుకొచ్చి క్లబ్ చేసిర్రు కొంతమంది, ఆ కింద బ్రాకెట్లో గ్రూప్ త్రీనే గ్రూప్ ఫోర్తో క్లబ్ చేసిర్రు అని రాసిర్రు అని అంటుర్రు. కరెక్టే మీరు చూసింది అది, కానీ ఉన్నటువంటి నోటిఫికేషన్ గ్రూప్ త్రీ రాబోతుంది అని గ్రూప్ త్రీకి మాత్రమే డేట్ ఇచ్చిండు, గ్రూప్ ఫోర్కు డేట్ లేదు. సో గ్రూప్ ఫోర్ నోటిఫికేషన్ లేదు అని అర్థం జాబ్ క్యాలెండర్లో. ఎఫ్ఆర్ఓని తీసుకొచ్చి గ్రూప్ టూలో కలుపుతున్నాడు. సో గ్రూప్ టూలో ఎఫ్ఆర్ఓ మిళితం అవుతుంది, గ్రూప్ టూ నోటిఫికేషన్ ఉందని చెప్పిండు, ఎఫ్ఆర్ఓ నోటిఫికేషన్ లేదు. సో ఒక ఆరు నెలల బ్యాక్ మీరు పోస్టులు పెంచండి పెంచండి అన్నప్పుడు I think ఒక నూట తొంభై ఐదు రెండు వందలు అట్లా ఉన్నాయని అన్నారు. సో ఇప్పుడు ఎఫ్ఆర్ఓలు ఇవి కలుపుకొని రేపు నోటిఫికేషన్ వచ్చేసరికి చాలామంది అడుగుతున్నారు ఎన్ని నోటిఫికేషన్ ఉండొచ్చు అని అంటే ఐదు వందలు ఐదు వందల పై చిలుకు ఉంటాయేమో గ్రూప్ టూ అనేది. సో అంటే I'm not sure, but నాకు ఒక ఐడియాలజీ, ఒక ఐడియా ఉంటుంది నాకు, ఏంది గవర్నమెంట్లు ఏంది, వ్యవస్థలు ఏంది, అబ్స్ట్రాక్ట్ ఏంటి, ఎన్ని డిపార్ట్మెంట్లు, ఎన్ని సర్వీసులు. అంతకుముందు పదమూడు సర్వీసులు ఉంటుండే, ఇప్పుడు పదహారు సర్వీసులు వస్తున్నాయి నెక్స్ట్, ఓకేనా. అంటే ఇది సరే, ఇది ఒక భాగం పక్కకు పెడితే గ్రూప్ టూ గ్రూప్ త్రీ అనే చర్చ ఎందుకు పెడుతుందంటే, గ్రూప్ టూలో సెకండ్ పేపర్లో ఉన్నటువంటి సిలబస్, గ్రూప్ త్రీలో సెకండ్ పేపర్లో ఉన్నటువంటి సిలబస్ నువ్వు టక్కున చెప్పగలిగితే డెఫినెట్లీ నువ్వు సిలబస్ టు సిలబస్ చదువుతున్నావని అర్థం. గ్రూప్ టూ పేపర్ టూలో స్పెసిఫిక్గా తెలంగాణ చరిత్ర ఎన్ని మార్క్స్కు ఉంది, గ్రూప్ త్రీలో తెలంగాణ చరిత్ర ఎన్ని మార్క్స్కు ఉంది, ఇప్పుడు నేను చెప్తా, నువ్వు చెక్ చేసుకో, నీ గుండె మీద చేసుకుని కామెంట్ చేయి. ఎందుకనంటే నువ్వు ఎంత హార్డ్ వర్క్ చేసినా నీ మొండి వైఖరిలో నువ్వు పోయేటటువంటి మార్గంలో నువ్వు పోతే డెఫినెట్లీ ఫెయిల్యూర్ అవుతావు, ఓకేనా. మాది అయిపోయింది మా కాలం, మేము చూస్తానికి అట్లా కనిపించవచ్చు, కానీ నలభై ఏళ్ళలోకి వచ్చిన రకరకాల ప్రాబ్లమ్స్, ఇంట్లో ప్రాబ్లమ్స్ ఉంటాయి, అవి ఉంటాయి, ఇవి ఉంటాయి, ఎకనామికల్, పిల్లల్ని చదివించుకోవాలి, మాది వేరు. కానీ నువ్వు నీకేం ప్రాబ్లం లేదు, నీకు కూడా ఉంటుంది ప్రాబ్లం ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది, ఏం లేదంటే ఏం లేదని కాదు, తక్కువ ఉంటుంది, మాతో పోల్చినప్పుడు ప్రాబబిలిటీ ఎక్కువ, ఓకేనా. సో గ్రూప్ టూలో తెలంగాణ చరిత్రకు సంబంధించి ఎన్ని మార్క్స్కు ఉంది, ఓకే, నీకు తెలుసు ఎన్ని మార్క్స్కి ఉంది? ట్వంటీ మార్క్స్కి ఉంది. గ్రూప్ టూలో మూడు సెక్షన్లు ఇండియన్ హిస్టరీకి ఉంటే రెండు సెక్షన్లు తెలంగాణ చరిత్రకు ఉంటాయి. గ్రూప్ త్రీలో నాలుగు సెక్షన్లు తెలంగాణ చరిత్రకు ఉంటే ఒక్క సెక్షన్ గ్రూప్ త్రీలో ఒక్క సెక్షన్ తెలంగాణ ఉద్యమ చరిత్రకు ఉంటుంది. అంతేకాకుండా తెలంగాణ చరిత్ర ప్రియారిటీ చదివేటప్పుడు నీకు సెక్షన్స్ వైజ్గా చూసుకున్నప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి వెయిటేజ్ చూస్తున్నప్పుడు నువ్వు ఎలా తీసుకోవాలి దాన్ని? దాన్ని శాతవాహనులు, వాళ్ళ తర్వాత ఈక్ష్వాకులు, విష్ణుకుండినులు, ఓకేనా, వాళ్ళ తర్వాత వేములవాడ చాళుక్యులు, ముదిగొండ చాళుక్యులు అనేది ఒక సెక్షన్ ఉంటుంది. కాకతీయులు ఒక్కటి, కాకతీయులు, రేచర్ల పద్మనాయకులు, కుతుబ్షాహీలు ఒక సెక్షన్గా ఉంటుంది. అసఫ్జాహీల కాలం అనేది ఒక సెక్షన్గా ఉంటుంది. గ్రూప్ త్రీలో అయితే రెండు సెక్షన్లుగా వెయిటేజ్ ఇచ్చిండు. సో ఈ తేడా కాక నువ్వు చూస్తూనే ప్రిపేర్ అయితే దీనికి ఇంత వెయిటేజ్ ఇవ్వాలి, దీనికి ఇంత టైం ఇవ్వాలి అనేది నీకు అర్థమవుతుంది. సో అంటే నువ్వు టక్కున గుర్తుపట్టేయాలి. నేను చెప్పినప్పుడే అవును నాకు తెలుసు అని అంటే ఇక నువ్వు స్కిప్ కొట్టొచ్చు, ఇక వీడియోని అవసరం లేదు. ఎస్ నేను బాగా నేను బాగా చదువుతున్నా, ఇది నెంబర్ వన్ పాయింట్. నీకు సిలబస్ టు సిలబస్ తెలుసు అని అర్థం. ఇక నెంబర్ టూ ఏంటంటే ప్రీవియస్ అంశాలు, ఏ పడ్డబిట్టు మళ్ళీ పడుతుందా, ఏ బాలాజీ సార్ మస్తు ముచ్చట చెప్తాడు, ఇంకోసారి చెప్ప ఎవరు చెప్పరండి మీకు ప్రీవియస్ చదవాలని ఎవరు చెప్పరు. అసలు సీక్రెట్ అదే, నువ్వు దాన్ని బై హార్ట్ చేయాలి. నువ్వు కొత్త బిట్టు చేస్తే నువ్వు మహా అయితే వంద మంది కంటే ముందలుంటుంది నీ ర్యాంకు. కానీ పాత బిట్టు వదిలేస్తే ఆ పాత బిట్టు లక్షల మంది చేస్తారు. వచ్చినటువంటి బిట్టు మళ్ళీ రిఫ్లెక్ట్ అయితే లక్షల మంది చేస్తారు. నీ ర్యాంకు ఒక్క బిట్టు పెట్టకపోతే లక్ష కిందికి వచ్చేస్తుంది. కొత్త బిట్టు చేసినప్పుడు వంద కంటే ఎక్కువ వంద మంది కంటే ఎక్కువ ఉంటుంది ర్యాంకు. పాత బిట్టు వదిలేస్తే వంద లక్ష మంది కంటే ఎక్కువ ఉంటుంది. నాలుగు పాత బిట్లు వదిలేసినావా అంటే నువ్వు అవుట్ ఆఫ్ the race అని రాసిన రోజే గుర్తుపెట్టుకో. ఇది number two. Number three, paper చదివితే అసలు ఏం లేదని అనిపిస్తుంది. సరే, ఇది అంత ఇంపాక్టెడ్ అంశం కాకున్నా కూడా బట్ ఒక మోస్తారుగా తీసుకోవచ్చు. పేపర్ చదివితే ఇంకా కూడా మనకు అర్థం కావట్లే, ఏది పాలిటీ అంశం, ఏది ఎకనామిక్స్ అంశం, ఏది తెలంగాణ చరిత్ర అంశం అనేది ఇంకా అర్థం కావట్లేదంటే ఇంకా నీకు సరిగ్గా దానిపైన క్లారిటీ రాలేదని అర్థం. ఓకేనా? సో నీ మెంటర్ ఎవరు, నువ్వు ఆ మెంటర్ తోటి ఎందుకు కలిసి ఉన్నావు, నీ గైడర్, నీ మెంటర్ ఎవరైనా కావచ్చు, ఒకరిని మంచి జెన్యున్ వాళ్ళని ఫాలోగా అంటే నువ్వు కరెక్ట్ చూజ్ చేసుకో. ఒక వ్యక్తి ఎందుకు చెప్తుండు, తెలిసి చెప్తుండా, తెలవక చెప్తుండా, ఒక అంశాన్ని ఎంత మేరకు తీసుకోవాలి. ఇది అకాడమిక్ బేస్ కాదు, ఇది కాంపిటేటివ్లో ఏది కావాలో ఎంత ఇంపార్టెంటో దాన్ని ఏ దాన్ని వదిలేయాలో కూడా అంతే ఇంపార్టెంట్. నీ మేధస్సు నా మేధస్సు సేమ్ ఉంటుంది.
నువ్వు అన్నెసెసరీ తీసుకుంటే నెసెసరీ మర్చిపోవడానికి అవకాశం ఉంటుంది. నేను నెసెసరీ మాత్రమే తీసుకున్నాను అనుకో, నీకంటే ఒకటి రెండు బిట్లు ఖచ్చితత్వం పెరుగుతుంది, చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఇది మర్చిపోకు. ఇక వెరీ వెరీ డేంజరస్ లక్షణం, ఇది ఉంటే మాత్రం బయటికి రా. ఐదవ లక్షణం అని చెప్పిన ఏంటి అంటే, ఈ లక్షణం ఎనిమిది నెలలు నేను ఇదే లక్షణంలో ఉన్నా. వాస్తవానికి ఏంటంటే ఆల్మోస్ట్ ఆల్ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం రాకముందు, వన్ సెకండ్ అండి, రాకముందు అప్పటికి నోటిఫికేషన్లు లేకపోవడం వల్ల మనకు ఇక్కడ ఉన్నటువంటి జోనల్ బైఫర్కేషన్, జిల్లాల బైఫర్కేషన్ కారణంగా వాస్తవానికి ప్రతి దాంట్లో ఒక నెగిటివ్ ఫ్యాక్టర్ అనేది మొదలైంది నోటిఫికేషన్ లేకపోవడం వల్ల. అరే ఇల్ల ఇది లేదు, నాకు రోస్టర్ బల్ లేదు, బీసీడీ నేనైతే అంటే కొంతకాలం నాకు రోస్టర్ బల్ లేదు, రోస్టర్ అదే ఆలోచనలో ఉన్నా ఒక ఎనిమిది నెలలు. ఇక ఏమవుతుందంటే మనకు ఆ ఆ మెంటల్ అండ్ మెంటాలిటీ అనేది అట్నే అయిపోతుంటుంది. నువ్వు ఏది అదే కాదు, రేపు రోస్టర్ పడ్డా కూడా ఏమంటావు అంటే అరే నాకు టైం సరిపోలేదు అంటావు. నీకు టైం సరిపోయినా కూడా ఎగ్జామ్ల తప్పులు వచ్చినాయి అంటావు. ఎగ్జామ్లకి తప్పు వచ్చినా వచ్చినాక కూడా దాంట్లో ఇంకేదో అమ్మ ఇది నాకు దక్కట్లే కాబట్టి నాకు దక్కని దానిని ఎవరికి దక్కనివ్వను అనే కాన్సెప్ట్కి వచ్చేస్తాం. మనిషి యొక్క సహజ లక్షణం అయిపోతుంది. తెలంగాణలో ఈ ఆస్పెక్ట్ ఎక్కువ ఉంది. అరే ఇంకా ఇంకా నువ్వు వెతుకుతున్నావు అని అంటే అలానే వెతుకుతూ అక్కడనే ఉండిపోతావు. నేనేమంటున్నా కాదంటలే, తప్పులని ఎత్తి చూపుతావా చూపుకని నువ్వేం చేస్తున్నావు, నీకోసం నువ్వేమైనా చేసుకుంటున్నావా? ఆఖరికి వచ్చినాక ఎండ్ ఆఫ్ the day ఒక రోజు వస్తుంది, నోటిఫికేషన్ అయిపోతుంది, నువ్వేం సాధించినవో నీకు తెలియకపోతే మళ్ళా మనం వచ్చినటువంటి పేద మధ్య తరగతి బతుకులు కాబట్టి అవే గంజి నీళ్ళు, అవే గట్క, అదే పచ్చడి మెతుకులు కనిపిస్తాయి. సో కరెక్ట్గా ఆలోచిస్తున్నావా, ఆలోచిస్తలేవా, జెన్యున్గా వర్క్ చేస్తున్నావా, గుండె మీద చెయ్యేసుకొని కష్టపడుతున్నావా, ఇదే ప్రొసీజర్లో ముందుకు పోతున్నావా? ఇంకా మరొక అంశం ఒకటి మాట్లాడాను మాట్లాడాలని అనుకుంటున్నా. కోచింగ్ సెంటర్ల గురించి ఒక కామెంట్. అంటే నేనేమంటున్నంటే నీకు ఏది అవసరమో నీకు ఏది అనవసరమో నువ్వు తెలుసుకోలేనంత కాలం నీకు ఇబ్బందే. కొన్ని ఫ్యాక్టర్స్ని డిఫరెంట్గా చూడొద్దు. ఇప్పుడు రైతు రైతు అన్నం పెట్టే రైతుని కూడా ఒక దశలో ఏమవుతుందంటే ఆ నెగిటివ్ ఫ్యాక్టర్ అనేది ఆయన ఆ డబ్బు రావాలి కాబట్టి పండిస్తుండు అనే కాడికి వచ్చేస్తుంది. నీకు నీకు అవసరం లేనటువంటి యాప్లని నువ్వు ఎందుకు పర్చేజ్ చేస్తున్నావు? నీకు అవసరం లేనటువంటి పుస్తకాన్ని నువ్వు ఎందుకు కొంటున్నావు? నీకు మంచి ఏంది చెడైంది అనేది ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు? వందల యాప్లు, వందల యూట్యూబ్ ఫ్రీ వీడియోస్ ఉన్నాక ఎవరు జెన్యునిటీ ఎవరు జెన్యునిటీ కాదు అనే అభూత కల్పనలో నువ్వు బతుకుతే ఎవడు బాధ్యుడు?
సో మోసపోయేవాడుంటే మోసం చేసేవాడు వందల మంది రెట్టింపు మొదలవుతారు. సో విచక్షణతోటి ఉండు. ఎవరు శ్రమ పడుతున్నారు, ఎవరు గైడ్ చేస్తున్నారు, ఎవరు నీకు కరెక్ట్ వేని చూయిస్తున్నారు అనే ఆలోచనలో నీకు ఒక విచక్షణ అనేది చాలా అవసరం. ఇక్కడ ఉన్నటువంటి మార్కెట్ తరహా ఆర్థిక వ్యవస్థని నిందించడానికి లేదు. ఎందుకనంటే భారతదేశమే తొంభై ఒకటి తర్వాత ఆ విధానాలను తీసుకుంది. సో అందరికీ అర్థమైంది అనుకుంటున్నా. మీరు ఈ లక్షణాలతో ఉంటే ఇమీడియట్లీ బయటకు వచ్చేసేయండి. చాలా టైం ఉంది, ఇప్పటికేం మించిపోయింది ఏం లేదు. డెఫినెట్లీ ఆ విధానాన్ని మార్చుకుంటూ ముందుకొచ్చే ప్రయత్నం చేయండి. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలుస్తా. Balaji chirraboina ఛానల్ ఇది, Balaji chirraboina యాప్ ఉంటుంది. ఉద్యమ చరిత్ర విషయంలో అండ్ తెలంగాణ ఎకానమీ విషయంలో Venkatesh Parmanchal sir classes, English విషయంలో చారి సార్ క్లాసెస్. ఒకరి క్లాసెస్ని అంత ఈజీగా తీసుకొచ్చి పెట్టం. ఆ గ్రావిటీ, ఆ శాంటిటీ ఆయన దగ్గర లేకపోతే నేను తీసుకురాను. ఓకేనా? సో Balaji chirraboina యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి, ఉపయోగపడే యాప్. మరొక మంచి వీడియోలో మరింత బెటర్గా కలిసే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? జై తెలంగాణ, జై హింద్.